ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అమ్మా, జనాన్ని భయపెట్టే ఆట అదేమాటమ్మా.
నా మనవడికి నాకు ఏదిష్టమైతే అదే ఆడతాం. వీడు నా వారసుడు, నా బంగారు కొండ. పద నాన్నా.
చంద్రా, ఏమండి రాణి చంద్రమతీదేవి గారు, మిమ్మల్నేనండి.
ఏంటండి?
మా కాఫీ ఇచ్చే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా?
అబ్బబ్బా! ఏంటండి? ప్రశాంతంగా పూజ కూడా చేసుకోనివ్వకుండా మీ గొడవ.
ఎప్పుడూ దేవుడి చుట్టూ తిరిగే బదులు కొంచెం నా చుట్టూ కూడా తిరగొచ్చు కదా.
ఆ ఎనిమిది సంవత్సరాలుగా మీ చుట్టూనే కదండీ తిరుగుతున్నాను.
మీ చేతి కాఫీ తాగందే నేను జాగింగ్కి వెళ్ళని మీకు తెలుసు కదండి.
అమ్మగారు, కూరగాయలు రెడీ. ఈ కూరగాయలతో ఏమేం వెరైటీస్ చేయమంటారో సెలవివ్వండి.
వద్దొద్దు, ఈ రోజు వంటలన్నీ నేనే చేస్తాను, నువ్వేం చెయ్యొద్దు.
తమరాజ్ఞ.
ఉమ్.
అయ్యగారు, మరి మరి ఈరోజు మీ పెళ్లి రోజు, మరి నన్ను మర్చిపోకండి అయ్యగారు.
సరేలేరా,
ఏవండీ, మన అవుట్హౌస్లో ఉన్న మేనేజర్ని, అతని భార్యని ఈ రోజు డిన్నర్కి పిలుద్దామండి.
మా రాణిగారు సెలవిచ్చాక తప్పేదే ఉంది. అలాగే.
శాంతి డార్లింగ్, నేను అలా వాకింగ్కి వెళ్ళొస్తాను. అబ్బో అయ్యగా దండం.
Good morning. Good morning. నేను అకౌంట్స్ అన్నీ పూర్తయ్యా? అయినా నువ్వు చేసేస్తావులే. చేసేదెవరు? సుబ్బారావు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉందయ్యా. సుబ్బారావు, నువ్వు ఒకసారి చింతపల్లి వెళ్ళిరా.
ఆయ్ ఆయ్ అలాగండి.
మన ఎస్టేట్లో తేయాకొస్తారని కబురొచ్చింది.
ఆయ్ అలాగేనండి, తప్పకుండా వెళ్తానండి.
ఆ వ్యవహారం అంతా చూసుకునిరా.
కానీ తమరు అక్కడికి రాక చాలా కాలం అయిపోయింది. ఒకసారి మీరు వస్తే.
చూస్తున్నావుగా, ఇక్కడి పనులతోనే తీరికలేదు.
ఆయ్ ఆయ్ అయ్యా, ఒక చిన్న మాట.
ఇంకోసారి చూద్దాంలే. ఏంటి?
ఈరోజు తమరు చాలా అందంగా ఆనందంగా కనబడుతున్నారు.
ఓ అదా, ఈరోజు మా పెళ్లి రోజు.
ఏంటో ఆ సార్, పెళ్లి రోజు శుభాకాంక్షలు sir. Happy married life sir.
Thank you thank you it's okay. నువ్వు మీ భార్య కలిసి ఈరోజు డిన్నర్కి రావాలి.
ఆయ్
ఈసారి మీ ఇద్దరే మా పెళ్లి రోజు అతిథులు.
ఆయ్ అలాగండి.
ఇది మీ మేడం గారు ఆర్డర్.
అయ్యో ఎంత మాట, తప్పకుండా ఇద్దరూ కలిసి వస్తాం సార్.
చాలు చాలమ్మా. నమస్కారం సార్.
నమస్తే.
Wish you happy married life.
Wish you happy married life.
Thank you very much.
అమ్మా, ఇక మేము వెళ్ళొస్తాం అమ్మా.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరుగా కాకుండా ముగ్గురుగా రావాలి.
ఈ రోజు కోసమే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశాను. ఈ రోజుకి దొరికావు.
ఈ అందాన్ని సొంతం చేసుకోవడంలో ఇంత ఆనందం ఉందని తెలిస్తే ఇన్నాళ్ళు నేను నిన్ను వదిలేవాణ్ణే కాదు.
Hello.
Come to my chamber.
Okay boss.
Sir, Subbarao గారు.
Chintapalli నుండి తేయాకొస్తున్నారని కబురొచ్చింది. సుబ్బారావును అక్కడికి పంపించాను. బహుశా రెండు మూడు రోజులు రాకపోవచ్చు. ఈ పనులన్నీ మీరే చూసుకోండి.
అలాగే సార్.
చెప్పండి sir.
What is this Roja? నీకు డ్రెస్ సెన్స్ తెలీదా? రవివర్మ పిఏ అంటే ఎలా ఉండాలి? చూడగానే నమస్కరించేలా ఉండాలి. ఇలా అసహ్యంగా ఉండకూడదు. ముచ్చటగా ఉండాలి కానీ ముద్దు పెట్టుకునేలా కాదు.
Sorry sir.
ఇంకెప్పుడూ ఇలా కనిపించొద్దు. ఇది నా ప్రియమైన భార్య కోసం కొన్న చీర. వెళ్ళి కట్టుకునిరా.
Thank you sir.
చూడు, ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు. అది రాజా రవివర్మ పిఏ అంటే రోజాలా ఉండాలి. Very good. అవును, ఇంతకీ నీ పెళ్ళెప్పుడు?
తొందరేముంది సార్.
సరే, తొందరగా వెళ్ళి ఆ వర్క్ ఫినిష్ చేయి. రోజా, ఇంకా వెళ్ళలేదా?
No sir.
సరేరా, నేను అటే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తాను.
Okay sir.
Hello, నేను బయలుదేరాను, మీరు కూడా బయలుదేరి వచ్చేయండి. నా దగ్గరే ఉంది. ఈరోజు ఎలాగైనా సరే మీరు అనుకున్న పనిని పూర్తి చేయాలి. అలాగే, తప్పకుండా
What happen sir?
చూస్తాను.
ఓ వాళ్ళతో మాట్లాడాను, ఆ కారులో నువ్వు వెళ్ళిపో.
అమ్మో, నేను వెళ్ళను, భయం.
పర్వాలేదు, నేను మాట్లాడాను, మనోలే, వెళ్ళు.
ఎందుకు ఇక్కడ ఆపారు? ఏమైంది? ఎవరు మీరు? రేయ్ వదలండ్రా, ఏం చేస్తున్నారు? వదలండి, వదలండ్రా.
ఏంట్రా ఇది?
మందు సెటప్ అన్నా.
ఇది సెటప్ అని తెలుసు, ఇది మందని తెలుసు, ఇది సికెన్ అని తెలుసు. ఇంతకీ సిల్క్ ఏదిరా?
అన్నా చిలికి చెబితే ఫ్లైట్ పంపాలన్నా అంత బడ్జెట్ లేదన్నా, అందుకే అమలాపురం పంపించా, ట్రాక్టర్ పంపించా అన్నా.
అదిగో.
కోకా కోలా తీసుకో, గోలి సోడా.
ఇప్పుడే సాంగ్ అయిపోయింది.
హలో.
ఆ బావగారు.
భూపతి, నీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి.
సరే బావా.
వింటున్నావా?
ఆ బావా.
వీలు చూసుకుని రాజ్మహల్కి వచ్చేయ్.
ఓకే.
మర్చిపోవద్దు.
రేపు ఉదయాన్నే అక్కడ ఉంటాను.
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చేయ్.
ఓకే బావా. బావా ఉన్న పళ్ళంగా రమ్మంటున్నారు.
రక్షించండి, రక్షించండి, ఎవరైనా నన్ను కాపాడండి.
ప్లీజ్ రవి, కాదనకు. ఈ రోజు కోసమే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను. నేను విరహంతో వేగిపోతున్నాను. ఈ అందాన్ని నీ సొంతం చేసుకో ప్లీజ్. I love you.
ఎప్పటికీ నువ్వు నా దానివి కాలేవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా జీవితంలోకి రాకు, నన్ను డిస్టర్బ్ చేయకు. అడ్డులే.
నిన్ను వదలను. ఈ జన్మలోనే కాదు, మరో జన్మలో కూడా వదలను.
ఛీ, దుర్మార్గురాలా, ఈ జన్మకు నువ్వు మారవు.
మామయ్య.
ఏరా బాగున్నావా?
రా భూపతి, ప్రయాణం ఎలా జరిగింది?
హ్యాపీ బావా, బాగా జరిగింది.
ఎలా ఉంది అక్కడ బిజినెస్?
అంతా బాగుంది, not bad.
అరే, ఎలా ఉన్నారో అడగకుండా బిజినెస్ ఏంటండి? సాయంత్రం మాట్లాడుకోండి.
ఏరా భూపతి, మేమిన్నాళ్ళకు గుర్తుకొచ్చామా నీకు?
అయ్యో ఎంత మాట అత్తయ్య, మిమ్మల్ని మర్చిపోతానా? అసలు మర్చిపోగలనా? అమ్మా నాన్నలు లేని మమ్మల్ని అన్నీ మీరే పెంచారు. ఏదో పని ఒత్తిడి వల్ల తప్ప మరేం కాదు.
రజనీ, అన్నయ్యకి కాఫీ తీసుకొనిరా.
అమ్మా. అలాగేమ్మా. అబ్బాయి గారు వచ్చారంటే ఇక నాకు పండగే పండగ.
<laughs> మీ ఆరోగ్యం?
నా ఆరోగ్యానికేమైంది? శుభ్రంగా ఉన్నా. సరేగాని వెళ్ళి ఫ్రెష్ అప్ అవు.
సరే, ఫ్రెష్ అప్ అయి వస్తా.
అబ్బాయి గారికి గుత్తొంకాయ కూరంటే ఇష్టం కదా, వచ్చే లోపల తయారు చెయ్యి. వెళ్ళు.
సరే అత్తయ్య.
<laughs>
అమ్మో!
ఏంటి చంద్ర అర్ధరాత్రి నీ గోలా?
ఏవండి, దెయ్యమండి, నిజంగా దెయ్యమండి. దెయ్యం నా గుండెల మీద కూర్చొని నన్ను చంపబోయిందండి. నాకు చాలా భయంగా ఉందండి.
ఈ కాలంలో దెయ్యాలేంటి? ఏదో పీడకల కనుంటావు. నీళ్లు తాగి పడుకో.
నిజంగా అండి, నిజంగా దెయ్యం.
చంద్ర వదిలే, అనవసరంగా గోల చేయకు. అంత భయం ఎందుకు? నేనున్నానుగా, పడుకో పడుకో చంద్ర.
కాదండి.
చట్నీ ఏరా.
అక్కడే.
అమ్మగారు.
ఏమైందమ్మా?
అన్నయ్య, రాత్రి దెయ్యం నన్ను చంపేబోయిందన్నయ్య. ఆయనకి చెప్పినా నమ్మట్లేదు.
ఈ రోజుల్లో దయ్యాలేంటమ్మా? బావగారు ఈ విషయంలో కరెక్టే.
అయ్యో అన్నయ్యా, నువ్వు కూడా నా మాట నమ్మట్లేదు. ఎప్పుడూ లేంది ఇప్పుడెందుకు చెప్తానన్నయ్యా? నిజం, దెయ్యం తిరుగుతుంది ఇంట్లో.
అవును చిన్నబాబు, నేను కూడా చాలా భయపడ్డాను. ఎందుకో తెలియదు గాని నాకు కూడా దయ్యం ఉందనిపిస్తుంది బాబు.
అవును, ఈ ఇంట్లో ఏదో జరగబోతోందన్నయ్యా. మీ బావ నువ్వు నమ్మట్లేదు. ఏం జరుగుతుందో ఏమో.
అమ్మగారి ముఖంలో ఇంత దిగులు నేనెప్పుడూ చూడలేదు. మీరే ఏదో ఒకటి ఆలోచించండి బాబు.
సరే సరే, మీరలా అధైర్యపడకండి, అంతా నేను చూసుకుంటా. పిచ్చి ఆలోచనతో మనసు పాడు చేసుకోకు, నేనున్నాగా.
చిన్నబాబు, మా ఊళ్ళో ఓ సాయబున్నాడు. వాడు ఎలాంటి దయ్యాన్నైనా ఇట్టే వదలగొట్టేస్తాడు. నన్ను వెళ్ళి అతన్ని తీసుకురమ్మంటారా?
సరే, ఇద్దరం వెళ్దాం.
అలాగే బాబు, సాయంత్రం వెళ్దాం.
సార్.
రోజా రాలేదా?
రాలేదు సార్.
సరే, నువ్వు వెళ్ళు.